చూడండి, అక్కడ ఉన్న పబ్లిక్ కూడా నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను. మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, ఈ three thirty seven survey number కి సంబంధించి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని అక్కడ బయట ఉన్న వాళ్ళు మీరు కూడా మీరు కూడా వచ్చి వెరిఫై చేయించుకొని మీకు హౌస్ సైట్ పట్టాస్కి ఎలిజిబులా కాదా వెరిఫికేషన్ జరుగుతుంది. మీ దగ్గర పట్టా ఉన్న వాళ్ళు పంచాయత్ సెక్రటరీ దగ్గర జిఎస్డబ్ల్యూఎస్ వెరిఫికేషన్ చేస్తారు. పట్టా లేని వాళ్ళు, బర్న్ అయిపోయిందని చెప్తున్న వాళ్ళు విఆర్ఓ గారు, విలేజ్ సర్వేయర్ గారు కూర్చున్నారు, వాళ్ళకి నేమ్స్ ఇవ్వండి. ఇవాళ సాయంత్రంకి తహసీల్దార్ గారు నాకు రెండు ఎక్సెల్ షీట్స్ ఇస్తారు. మీ ఎలిజిబిలిటీ వెరిఫై చేస్తామని చెప్పాం. ఎవరన్నా రావట్లేదు అంటే మాత్రం వాళ్ళే ఇబ్బంది పడతారు. మీ ఎలిజిబిలిటీ వెరిఫై అవ్వకపోతే మాత్రం మీకు హౌస్ సైట్ శాంక్షన్ చేయడానికి అవ్వదు. వాళ్ళకి చెప్పండి. మీరందరూ స్కూల్ వెనుక అని చెప్తున్నారు. స్కూల్ వెనుక అంటే ఆ ల్యాండ్ ఎవరిది, ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి?
ఏమండి విఆర్ఓ గారు,
సురేష్ మట్టా ఎవరు? ఎంత భూమి అమ్మా ఇది? మీకు భూమి ఉందా? ఎక్కడ ఉంటున్నారు మీరు?
రాసిన వాళ్ళు వెళ్ళిపోండి. రాపిచ్చావా ఇక్కడ?
విఆర్ఓ గారు ఎక్కడ?
ఏమండి విఆర్ఓ గారు?
వెళ్ళండి, ఇటు రండి. ఆదిలక్ష్మి గారు మీరేనా? ఏం పని చేస్తారు? ఇంట్లోనే ఉంటారా? ఇంకెక్కడన్నా భూమి ఉందా? మీరు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు? ఈ స్కూల్ వెనుక అని చాలా మంది చెప్తున్నారు. ఆ చెరువు పోరంబోకి is objectionable government land కదా, దాన్ని ఎంక్రోచ్ చేసి వీళ్ళు ఉంటున్నారా? టెన్ ఇయర్స్ నుంచి, టెన్ ఇయర్స్ కంటే అబవ్ నుంచి ఉంటున్నారు. మరి అప్పుడు they are also fighting for the same thing కదండి. మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నామని వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎలా ప్లేస్ చేస్తాము? వీళ్ళు ఎంక్రోచర్సే, వాళ్ళు ఎంక్రోచర్సే.
లేదమ్మా, మొన్న ఈ మధ్య ఈ స్థలం ఇళ్ళ స్థలాలు ఈ టైం బాగు చేసిన తర్వాత చేసిన ఇవన్నీ ఈ మధ్య సంవత్సరం క్రితం వేసినవి.
మిమ్మల్ని మీరు వెళ్ళండి, నేమ్ ఇవ్వండి.
ఏం లేవు మేడం.
నేను నా క్వశ్చన్కి నేను మీరు ఆన్సర్ చేయండి. మీకు ఆ పట్టాస్ ఇచ్చినప్పుడు ఈ స్థలం చూపించారా?
లేదు మేడం.
చూపించలేదు. మీరు వెళ్ళి చెరువు పోరంబోకు మీద హట్లు వేసుకుని ఉంటున్నారు. ఆ భూమి మీకు ఎవరైనా చూపించారా?
లేదు మేడం.
ఖాళీగా ఉంది, మీరు ఇల్లు వేసుకుని ఉంటున్నారు, అంతే కదా జరిగింది.
పేదలంగా ఉంటున్నాం మేడం. అక్కడ మాకు స్థలం ఇచ్చినప్పుడైతే ఇక్కడ ఏమీ లేదు మేడం. ఇదే స్థలం అన్నారు.
ఇక్కడ ఏం లేదు, మీరు అక్కడ ఉంటున్నారు టెన్ ఇయర్స్ నుంచి.
అవును మేడం.
సో అక్కడ ఉండమని ఎవరు చెప్పలేదు కదా మరి.
లేదు మేడం. మేడం ఏమి ఎటు లేక అక్కడ ఉంటున్నాం మేడం.
సో అది that is also government land only. మీరు అడుగుతున్నది కూడా ఇప్పుడు ఇది కూడా ఎంక్రోచ్మెంట్ ఓన్లీ.
అవును మేడం.
బట్ మేము వెరిఫై చేస్తాం, ఎట్టండి.
బడి అంటున్నాను మేడం.
ఎన్ని ఇయర్స్ గా అక్కడ ఉంటున్నారమ్మా మీరు? ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ త్రీ థర్టీ సెవెన్ మీది అని ఎలా ఇప్పుడు మీ అందరికీ సడన్ గా ఇది ఎందుకు గుర్తొచ్చింది?
పట్టాలు ఇచ్చారని మాకు ఇళ్ళ స్థలాలు ఇస్తారని అని మేము అనుకున్నాము.
సో ఇప్పుడు మీకు అక్కడే ద- దాన్ని రెగ్యులరైజ్ చేస్తే అక్కడే ఉండొచ్చు కదా, అక్కడేమి ఇబ్బంది ఉంది?
ఏమి ఇబ్బంది
ఆ అందుకని మిమ్మల్ని అందరినీ వెళ్ళిపోమంటారా?
గోడ కూడా కట్టేశారు మేడం. ఆధార్ తీయడానికి మాకు దారి లేదు. గోడ కట్టేశారు మేడం, అసలు రావడానికి దారి లేదండి.
ఆ. ఆ, మరి అది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి ఎప్పటికైనా అది ప్రాబ్లమే.
అవును మేడం, అవును మేడం.
అంటే బయటికి వెళ్తా కూడా దారి లేదు.
ఆ.
అవును మేడం, అంటే స్థలం ఇచ్చారు కదా, ఎక్కడైనా ఇస్తే
సో ఇప్పుడు మీకు ఇదే కావాలని లేదమ్మా.
కొద్దిగా క్లియర్ అయ్యేదాకా ఉండమన్నారండి.
కొ- ఆ, కొత్త లేఅవుట్ శాంక్షన్ చేసి కొత్త హౌస్ సైట్ ఇచ్చినా మీ ఆ స్కూల్ వెనుక ఉన్న వాళ్ళందరూ వెళ్తారు, అంతేనా?
లేదు మేడం, ఇస్తే వెళ్ళిపోతాం మేము. వెళ్ళిపోతాం మేడం.
ఆ.
వెళ్ళిపోతాం మేడం.
మేరీ మునిసా షేక్, మీరు ఎక్కడ ఉంటున్నారమ్మా ఇప్పుడు?
మాకు పట్టా ఇవ్వలేదండి, బండిలో ఉంటున్నామండి. ఉమ్. మాకు పట్టా ఇవ్వలేదండి, మేము బళ్ళు లోపల ఉంటున్నామండి యాభై సంవత్సరాలు బట్టి.
మీరు పట్టా లేదు మీకు,
ఉమ్, ఇవ్వలేదండి అసలు.
వేరే ఉమ్, మీకు ఇల్లు ఉందా?
ఎన్నోసార్లు పెట్టుకుంటూ వస్తున్నాం కానీ మాకు రావట్లేదండి. ఇల్లు కూడా అసలు ఏమీ లేదండి మాకు. మేము ఆ బళ్ళు లోపలనే ఉంటున్నామండి.
ఇది చూడండి విఆర్ఓ గారు, ఇవి ఆ, పట్టా ఉండి ఎలిజిబిలిటీ ఒక వీళ్ళు వెరిఫై చేస్తున్నారు. మీరు ఆ ఫైర్ యాక్సిడెంట్ లో బర్న్ అయిపోయిన వాళ్ళది, అసలు పట్టా లేని వాళ్ళది, ఆ లిస్ట్ మీరు పెట్టుకోండి. పట్టా ఉన్న వాళ్ళది బెనిఫిషరీస్ పంచాయత్ సెక్రటరీ వెరిఫై చేస్తారు. మీరు పట్టా బర్న్ అయిపోయిన వాళ్ళు, అసలు పట్టా లేని వాళ్ళు, వాళ్ళిద్దరు డేటా మీరు తీసుకోండి. మీరు విఆర్ఓ
ఇచ్చారు ఇచ్చారు మేడం. ఇచ్చారు కానీ ఆ రోజు అనసరన్న ఆయన విఆర్ఓ దగ్గర కూడా వెనక్కి రిటర్న్ తీసేసుకున్నారు.
విఆర్ఓ గారికి ఇవ్వండి. నేను ఇప్పుడు ఆ- ఆ సెవెంటీన్ మెంబర్స్ దగ్గరికి విఆర్ఓ వెళ్తే వాళ్ళు కన్విన్స్ అవ్వరు, వాళ్ళు రారు. పోలీస్ ని పంపించి మేడం వెరిఫై చేస్తున్నారు రమ్మని చెప్పండి. వాళ్ళు రాకపోతే వాళ్ళు ట్రబుల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. విఆర్ఓని పంపించండి, మీరు వెళ్ళండి.
ఇట్రా అట్రా.
అయిపోయింది నాకు.
జిరాక్స్ తీసుకొస్తావా?
ఇవ్వలేదంట.
అది కలిసిన తర్వాత
ఏరే నీకు కనిపించింది సార్?
ఇంకా ఉన్నారు ఎవరన్నా?
విఆర్ఓ గారు.
రమ్మనండి. వన్ వన్ సిక్స్ నూట పదహారు పట్టాలు కావాలి మాకు. నేను ముందే చెప్పాను కదండి, టూ డేస్ బ్యాక్ టూ డేస్ ముందే చెప్పాను నేను, బయలుదేరి మేడం వస్తున్నారు, మేడం అయితే ముందే వచ్చిన వాళ్ళు కూడా చెప్పాను, కలెక్టర్ గారు వస్తాను అని చెప్పారు.
ఒక ఒకరోజు పని మనిషి రావాలండి. నేను అవసరం కాబట్టి మీరు రావాలి. మేడం రాలేదా?
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.